అందరికీ నమస్కారం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవరాత్రులకు చాలా శక్తి ఉంటుంది. ఈ సంవత్సరం 11 రోజుల పాటు దసరా నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ 11 రోజులు చాలా అద్భుతమైన రోజులు. సెప్టెంబర్ 22 సోమవారం నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు శరన్నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ దసరా నవరాత్రుల్లో శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి తనని పూజించే భక్తులను అనుగ్రహించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తుందట. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. లేదంటే అమ్మవారికి చాలా కోపం వస్తుంది. దసరా నవరాత్రుల పూజ విధానం అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై దుర్గా భవానీ అని ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి. సెప్టెంబర్ 22 సోమవారం నుండి దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగలు జరగబోతున్నాయి. ఈ 11 రోజుల పాటు అమ్మవారిని పూజిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తి తక్షణమే సిద్ధిస్తుంది. అంతటి శక్తి ఈ దసరా నవరాత్రులకు ఉంటుంది. అమ్మవారిని పూజించడానికి పెద్దగా కష్టపడవలసిన అవసరమైతే లేదు. మీకు ఉన్నంతలోనే ప్రతిరోజు అమ్మవారికి దీపారాధన చేసుకోండి. భక్తితో అమ్మవారిని మనస్ఫూర్తిగా స్మరణించుకుంటూ దుర్గమ్మ ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు దీపారాధన చేయలేకపోయినా నీకు కుదిరినన్ని రోజులు తప్పనిసరిగా అమ్మవారికి పూజ చేసుకోండి. ప్రతిరోజు స్నానం చేసి అమ్మవారిని వివిధ రకాల పుష్పాలతో అలంకరించి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే మీకు ఉన్న సోమతకు బట్టి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను కానీ పండ్లను కానీ నివేదించండి. ఈ 11 రోజులు అమ్మవారిని పూజించే ఆడవారు ప్రతిరోజు తలస్నానం చేయాలని నియమం అయితే లేదు. అలాగే కటిక ఉపవాసం ఉండక్కర్లేదు. ఒక్క పూట భోజనం చేసి రెండవ పూట పాలు లేదా పండ్లను స్వీకరించండి. ఈ దసరా నవరాత్రుల్లో ఆడవారు ఉదయాన్నే నిద్ర లేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. లేదంటే అమ్మవారికి ఆగ్రహం వస్తుంది. కాబట్టి ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోండి. ముఖ్యంగా బియ్యం పిండితో ముగ్గు వేస్తేనే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఈ 11 రోజుల పాటు ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేయలేని వారు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. మీ ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి దుర్గమ్మ అడుగుపెట్టదు. ఇక ఈ దసరా నవరాత్రుల్లో తప్పనిసరిగా ఒక చిన్న దుర్గాదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో దుర్గాదేవి చిత్రపటం ఉంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని పాపెట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని అమ్మవారికి దీపారాధన చేయాలి. ఇక మీ ఇంటి గుమ్మానికి పచ్చగా ఉంచుకోవాలి అంటే ఇంటి గడపలకు ప్రతినిత్యం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంటి గుమ్మానికి పూలమాలలు కట్టడం లేదా మామిడి తోరణాలు కట్టడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ప్రతిరోజు మీ ఇంటి దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి ఒక నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో దద్దోజనం తయారు చేసి అమ్మవారి ఆలయానికి తీసుకువెళ్ళి నివేదించండి. అమ్మవారి కరుణా కటాక్షాలు మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటాయి. ఇక ఈ దసరా నవరాత్రుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాంసాహారం తినకూడదు. ఈ 11 రోజులు మాంసాహారం తింటే మహాపాపంగా పరిగణించబడుతుంది. అదేవిధంగా అమ్మవారిని పూజించే భక్తులు ఉల్లిపాయ మరియు వెల్లుల్లికి దూరంగా ఉండాలి. విశేషంగా ఈ దసరా నవరాత్రుల్లో మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. అదేవిధంగా వెండి కుందుల్లో దీపారాధన చేస్తే సంపూర్ణ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ దసరా నవరాత్రుల్లో ఎరుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించండి. ఎరుపు రంగు చాలా శుభసూచకము. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తాయి. ఇక ఈ పండగ రోజు గోర్లు కత్తిరించడం అసలు చేయకూడదు. అలాగే ఈ పండగ రోజున పగటిపూట నిద్రపోకూడదు. అమ్మవారు సంచరించే ఈ దసరా నవరాత్రుల్లో పగటిపూట నిద్రపోతే మీ గుమ్మం ముందుకు వచ్చిన దుర్గాదేవి మీ ఇంట్లోకి రాకుండానే బయటకు వెళ్ళిపోతుంది. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని పూజించే భక్తులు చన్నీటితో స్నానం చేస్తే చాలా మంచిది. చన్నీటితో స్నానం చేయలేని వారు గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. అలాగే ఈ దేవి నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి సాంబ్రాణి ధూపం సమర్పించి మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. అష్టలక్ష్ములు మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు. అలాగే ఈ పవిత్రమైన నవరాత్రుల్లో ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి గాజుల మాలను కానీ నిమ్మకాయల దండను కానీ సమర్పించండి. ఇక ఈ దసరా నవరాత్రుల్లో ఏది చేసినా చేయకపోయినా ప్రతిరోజు దుర్గాదేవిని స్మరిస్తూ దుర్గా చాలీసను చదవండి. దుర్గమ్మ అనుగ్రహంతో మీ ఇల్లంతా కనుక వర్షంతో నిండిపోతుంది. మన హిందూ ధర్మంలో శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కుటుంబం కలహాలు అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ దసరా నవరాత్రుల్లో శ్రీ యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ఈ దసరా నవరాత్రుల్లో ఉపవాసం ఉండేవారు మంచం పైన నిద్రించకూడదు. అలాగే పరుపు మీద కూడా పడుకోకూడదు. వయసు సహకరించలేని వారు అలాగే అనారోగ్యం బాగులేని వారు మంచం మీద నిద్రించవచ్చు. అయితే మంచం పైనున్న పాత దుప్పటిని తీసేసి కొత్త దుప్పటిని వేసుకొని నిద్రించాలి. అమ్మవారిని పూజించే భక్తులు ఈ దసరా నవరాత్రుల్లో పొలిమేర దాటకూడదు. ఈ నవరాత్రుల్లో పొలిమేరను దాటకూడదు. విశేషంగా ఈ దసరా నవరాత్రుల్లో మీ పూజ గదిలో కలశాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు అమ్మవారికి దీపారాధన చేస్తే ఎలాంటి కష్టాలైనా వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమార్చన చేస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి.
కుంకుమ అర్చన దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజించిన అమ్మవారి కుంకుమను ప్రతిరోజు నుదుటిన పెట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ నవరాత్రుల్లో ఉపవాస దీక్ష చేసేవారు చాలా ప్రశాంతంగా భక్తి భావనతో ఉండాలి. ఎవరిపైన గట్టిగా అరవకూడదు. అలాగే పెద్దవారిని నిందించకూడదు. ఇలా చేస్తే మీరు చేసే పూజలకు ఎలాంటి పుణ్య ఫలితం దక్కదు. లక్ష్మీ స్వరూపమైన ఆడవారు ఈ దసరా నవరాత్రులు నట్టింట్లో తల దువ్వుకొని చిక్కులు తీసుకోకూడదు. అలాగే తల వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పాడేయకండి. ఇంటి గడప దగ్గర కూర్చొని జుట్టు దువ్వుకోవడము, అలాగే జుట్టు విరబోసుకొని ఇల్లంతా తిరుగుతూ ఉండటము, ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే ఈ నవరాత్రుల 11 రోజులు పొరపాటున కూడా చద్దన్నాన్ని తినకూడదు. వేడిగా ఉన్న ఆహారాన్ని మాత్రమే భుజించాలి. ఇక ప్రతిరోజు 2 పూటల స్నానం చేసి అమ్మవారిని పూజించాలి. అలాగే ఈ దసరా నవరాత్రుల్లో పొరపాటున కూడా నల్లని వస్త్రాలను ధరించకూడదు. ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో తోలు వస్త్రాలను ఉపయోగించకూడదు. అదేవిధంగా భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. వివాహం కాని ఆడపిల్లలు ఈ దసరా నవరాత్రుల్లో ఏదో ఒక రోజున 9 మంది ముత్తైదులను మీ ఇంటికి పిలిచి వారిని అమ్మవారిగా భావించి ముత్తైదుల కాళ్ళు కడిగి పసుపు రాయండి. ఇలా చేయడం ద్వారా వివాహం కాని ఆడపిల్లలు మంచి భర్తను పొందుతారు. మరి ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో తులసి కోటను పూజిస్తే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. లక్ష్మి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేయండి. ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం వరిస్తుంది. మీ భర్త ఆయుస్సు పెరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు లలిత సహస్రనామం చదివితే మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలుగుతాయి. అలాగే పేదలకు దాన ధర్మాలు చేయండి. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించండి.
సమర్పించడం ద్వారా మీ కుటుంబం పైన అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో పేదలకు వస్త్రదానం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ నవరాత్రులలో పొరపాటున కూడా భార్యాభర్తలు గొడవలు పడకూడదు. ముఖ్యంగా ఆడవారు కంటతడి పెట్టకూడదు. ఇవన్నీ మీ ఇంటికి దురదృష్టానికి తెచ్చిపెడతాయి. అలాగే ఎవరిపైన కోపం చూపించకూడదు. అలాగే ఈ దసరా నవరాత్రుల్లో మీ పూజ గదిలో అఖండ జ్యోతిని వెలిగించి ప్రతిరోజు అమ్మవారికి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.